ఒక టాపిక్‌ని తీసుకొని చెప్పాము అంటే లైవ్‌లో ఎవడు ఉండడు. పారిపోతారు అంతే. ఇంకా అనకూడదు, చెప్పకూడదు గానీ బూతు, బూతు, బూతు అనుకున్నది ఒక కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చి కుక్కామనుకోండి ఇక్కడ. అసలు చెవులు చిల్లులు పడిపోయేటట్టు, మనం కామెంట్‌కి రిప్లై ఇవ్వలేనట్టు, అసలు ఏజ్‌తో కూడా సంబంధం లేదు. కామెంట్స్ అలా పరిగెడుతూ ఉంటాయండి. ఇది 100% పక్కా నిజంగా చెప్తున్నాను. లైవ్ అలాగా పరిగెట్టాలి, పాస్ అవ్వాలి అంటే, బొడ్డు కిందకి చీర కట్టుకుని హాఫ్ శారీని హాఫ్ శారీలా వేసుకొని, అలా చూపిస్తూ, ఇలా చూపిస్తూ, బట్టలు ఉతుకుతుంటే, గిన్నెలు తోముతుంటే కూడా లైవ్‌కి పరిగెట్టి పరిగెట్టి చూపిస్తున్నారు. ఆడవాళ్ళు ఇళ్ళల్లో ఎప్పుడు మీకు బట్టలు ఉతకలేదా? మీ ఇంట్లో ఆడవాళ్ళు బట్టలు ఉతకరా? గిన్నెలు తోమరా? ఏం చేయరా? అసలు వంట చేయరా? అలా చూపించే విధానంగా షోగా ఒళ్ళు చూపిస్తూ, ఒళ్ళు చూపిస్తూ చెయ్యండి. అసలకి వీళ్ళకి ఎక్కడ లేని పోయేకాలం వచ్చి అసలకి లైవ్‌కి ఎగబడి చిన్న చిన్న పిల్లలు లేరు. చిన్నవాళ్ళని కాదు, పెద్దవాళ్ళని కూడా కాదండి. చిన్న పిల్లలతో, టీనేజ్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళతో సహానండి. ఛీ, అసహ్యం వేస్తుంది. సమాజం ఎలా మారింది?